హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీరు ఇష్టపడుతున్న వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీరు ఏ వ్యక్తి గురించి అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పర్సన్ యొక్క current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party situation అయినా, సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, వేరువేరుగా ఉన్న, సపరేషన్లో ఉన్న, అండ్ కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా కానీ, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్కి ఒకవేళ ధైర్యం అనేది లేకపోతే, ఏదో భయం ఈ పర్సన్ని కమ్మేస్తూ ఉంటే, ఈ పర్సన్ ధైర్యం తెచ్చుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. ఈ పర్సన్ మనసులో మీరు ఎక్కువగా నిండిపోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయలేకపోతున్నారు, వాళ్ళ ఆలోచనల నుంచి అవాయిడ్ చేయలేకపోతున్నారు. సో యాక్షన్ తీసుకోవాలని వాళ్ళకి బలంగా అనిపిస్తుంది. సో వాళ్ళకి భయం ఏంటి అంటే, మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ దూరమే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ కలవాలంటే కొంచెం భయం వేస్తుంది. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మర్చిపోలేదు, వాళ్ళ ఆలోచనలో మీరు ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆ సాడ్నెస్లోనే ఉన్నారు. అంటే మీతో కలవాలని ఉంది, మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో, పెయిన్ఫుల్ ఎండింగ్ జరిగిందో, సో ఆ ట్రాప్లో, ఆ ఆలోచనలోనే వాళ్ళు ఇంకా ఉన్నారు. అంటే అలా ఎందుకు జరిగింది, అలా జరగకుండా ఉంటే బాగుండు ఇలా అన్నమాట. సో అలా జరిగినా కూడా వాళ్ళు రాకపోవడానికి, కొంచెం బ్యాక్ స్టెప్ వేయడానికి ఏమన్నా భయాలు వస్తే సేమ్ ఇలాగే మళ్ళీ రిపీట్ అవుతుందేమో, సేమ్ మళ్ళీ ఇవే ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని కొంతమంది ఆగుతున్నారు. అంటే మీరు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తే మీరు మళ్ళీ ఇలాగే చేస్తారని మీ మీద డౌట్తో మీ దగ్గరికి వస్తే మళ్ళీ కమిట్మెంట్ ఇవ్వాలనో, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనో, మ్యారీడ్ వాళ్ళతోనో గొడవలు అవుతాయేమోనని, రిలేషన్లో ఏదైనా సంథింగ్ ఇదే ప్రాబ్లం మళ్ళీ వస్తుందేమోనని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది, నేను ఫేస్ చేయాలి, మళ్ళీ ఇలాగే అవుతుంది, వాళ్ళు రావాలనుకుంటే రాగలరు, కానీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుంది అన్న కొన్ని భయాలు, డౌట్లు వాళ్ళకు ఉన్నాయి. మీరు దూరం పెడితే మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న కొంచెం భయం ఉంది.
వాళ్ళే దూరం పెడితే మళ్ళీ మిమ్మల్ని నమ్మాలంటే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇలాగే చేస్తారేమో, సేమ్ రిపీట్ అవుతుందేమో, మళ్ళీ ఇలాగే ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్, గొడవలు జరుగుతాయేమో అని కొన్ని కన్ఫ్యూజ్ జరుగుతున్నాయి వాళ్ళ మైండ్లో. సో దీనివల్ల వాళ్ళు టైం తీసుకోవచ్చు. కానీ వాళ్ళకి కలవాలనేది మాత్రం స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. కాకపోతే మీ ఇద్దరి మధ్య కొంచెం వాళ్ళకి మీతో కలవకుండా ఉండడానికి ఏదీ లేదు. కాకపోతే కొన్ని రీజన్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల ఈ పర్సన్ రాలేకపోతున్నారు. కానీ కలవాలనే ఇంటెన్షన్ మాత్రం స్ట్రాంగ్గా ఉంది ఈ పర్సన్కి. సో ఆపే ఈ చిన్న చిన్న విషయాలు ఈ పర్సన్ ఆపుతున్నాయి. కొన్ని కొన్ని గందరగోళాలు, ఈ పర్సన్లో చాలా చేంజ్ వచ్చింది. సో రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. రిలేషన్ని ఆ పర్సన్ వదులుకోవాలని ఏం అనుకోవట్లేదు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీతో మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి అయితే అస్సలు లేదు. చాలా మిస్ కూడా అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ వదిలేసి పారిపోవాలి, ప్రాబ్లం వస్తుంది కాబట్టి వదిలేసి వెళ్ళిపోవాలి అనుకోవట్లేదు. వాళ్ళకి మీ మీద చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీకు అన్యాయం చేసే ఉద్దేశమేం వాళ్ళకి లేదు. వాళ్ళు నిజాన్ని చూస్తున్నారు. వాళ్ళ మనసులో వాళ్ళకి మీ మీద నిజమైన ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు తప్ప మీరు తప్ప. ఇక్కడ తప్పొప్పులు కూడా పక్కన పెడితే ఒక్కొక్కసారి తప్పొప్పులు కూడా చూస్తున్నారండి. ఎవరి తప్పు, ఒకవేళ వాళ్ళే తప్పు చేస్తే రియలైజ్ అవుతున్నారు. మీరే తప్పు చేస్తే మేబీ ఇంతకుముందు నేనేం చేయలేదా అని ఆ తప్పుల్ని మళ్ళీ క్షమించుకోవడం అనమాట ప్రేమతో. ఎందుకంటే మీరు తప్పు చేసినా మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం, ఒక ఛాన్స్ ఇద్దాం అనుకోవడం. అలాగే వాళ్ళు తప్పు చేసినా ఈ తప్పు ఒప్పులు చూస్తున్నారనమాట వాళ్ళు. సో మీరు మిస్టేక్ చేసినా, ఒకవేళ మీరే తప్పు చేసినా కానీ మీ మీద చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో మీరు తప్పు చేసినంత మాత్రాన వాళ్ళు ఏం చేయకుండా ఉన్నారా ఇంతకుముందు అనే యాంగిల్లో, అలా తప్పు చేయాల్సి వస్తే మీరు ఎందుకు చేశారు ఈ యాంగిల్లో కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్ని మీరు ఏదైనా బాధ పెడితే ఎందుకు నన్ను ఎంతవరకు మీరు బాధ పెట్టారని వాళ్ళు ఫీల్ అయ్యారు కదా, మీరు ఏదో అన్నారని బాధ పెట్టారని మీ వల్ల ఇలా జరిగిందని. ఇప్పుడు ఎలా ఆలోచిస్తారంటే ఏ రీజన్ వల్ల మీరు అలా చేశారు, మీరు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందని ఆ కోణంలో కూడా ఆలోచిస్తారు. అంటే కొంచెం మీకు ఫేవరబుల్గా ఆలోచిస్తారు ఈ పర్సన్. సో ఆలోచించి వాళ్ళు తప్పు చేస్తే కనుక వాళ్ళు కూడా నేను ఇది కరెక్ట్, నేను తప్పు చేశాను, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. అంటే నా తప్పు ఉంటే కనుక నేను తప్పు చేస్తున్నాను, సో కరెక్ట్ చేసుకోవాలి, సో ఈ టైప్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే మొత్తానికి సెట్ చేసుకోవాలి, కరెక్ట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. చాలా ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ రిలేషన్లోకి రావాలని వాళ్ళకి మనసు చాలా వదులుకునే ఉద్దేశం అయితే 1% కూడా లేదు. మళ్ళీ నో బిగినింగ్ చేయాలని ఉంది ఈ పర్సన్కి. సో మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారండి ఎవరైనా సరే. మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి నువ్వు నాకు వద్దు, నాకు అక్కర్లేదు, నీ బిహేవియర్ బాగాలేదు, అండ్ నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు నచ్చలేదు, నీ కమిట్మెంట్ ఇవ్వలేను, family problem, third party problem, ఇలా సంథింగ్ అనుమానాలు, ఇలా ఏమైనా సరే అండి, మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే లోపల వాళ్ళకి ప్రేమ అనేది ఇంకా ఉంది, పోలేదు. ఒకవేళ మీరే దూరం పెట్టి వాళ్ళని వద్దంటున్నా ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నా, మళ్ళీ ఆ పర్సన్ మళ్ళీ వస్తూనే ఉంటారు. సో మీరు వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేలాగా అయితే లేరు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మనసులో మీరు ఉన్నారు, కొంచెం కన్విన్స్ చేసుకుంటే ఈ పర్సన్ ఓకే చేస్తారు. మీరు దూరం పెడితే కనుక ఈ పర్సన్ మళ్ళీ వస్తారు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి. ఎందుకంటే ఈ పర్సన్కి అసలు మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అస్సలే లేదు. టోటల్లీ కలుపుకోవాలనే చూస్తున్నారు కానీ వీళ్ళు వదిలేద్దాం అనుకోవట్లేదు. మరి మేము వెళ్తుంటే ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అంటే, మిమ్మల్ని దూరం పెడుతుంటే కనుక because వాళ్ళలో ఏదో కొన్ని టెన్షన్స్, కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో అవి కూడా ఉండే కొద్దీ క్లియర్ అయిపోతాయి. ఆల్మోస్ట్ మీరు చిన్నగా వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చి నీట్గా వాళ్ళకి కొంచెం కన్విన్స్ చేయగలిగితే వీళ్ళు ఏదో ఒక రోజు డెఫినెట్లీ ఎర్లీగానే వాళ్ళు ఒప్పుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళు చాలా దగ్గరకు వచ్చేసారు మీ దగ్గరికి. అంటే మిమ్మల్ని ఒప్పుకోవడానికి వాళ్ళు 75%, 85% సమ్మతిగానే ఉన్నారు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడో కొంచెం డ్రాప్ అవుతుంది, భయం కావచ్చు, నమ్మకం కావచ్చు, లేకపోవచ్చు. సో కానీ అది ఉండే కొద్దీ కూడా ప్రేమే డెవలప్ అవుతుంది. ప్రేమ ఉంది కాబట్టి మీరు కొంచెం ట్రై చేయొచ్చు. ఈ పర్సన్ కూడా చేంజ్ అవుతారండి. ప్రేమ ఉంది కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. సో మళ్ళీ మీ దగ్గరకు వస్తుంటారు. అప్పుడు మీకు వీళ్ళు ఏం చేస్తారంటే, మీరు మెసేజ్ చేసినా కాల్ వీళ్ళు మీకు రెస్పాండ్ అవ్వడం అలా చేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళకి ఇంతకుముందు మీకు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతే ఇక మీద రెస్పాన్స్ ఇస్తారు మీకు. మీకు ఇంతకుముందు రెస్పాండ్ ఇవ్వలేదా, ఇప్పుడు రెస్పాన్స్ ఇస్తారు వాళ్ళు మీకు. ఎందుకంటే ఈ పర్సన్కి మీతో కలవాలని ఉంది కాబట్టి మీరు ఒక స్టెప్ వేస్తే వాళ్ళు వేస్తారు. అలాగే ఈ మీరు దూరం పెడితే కనుక ఈ పర్సన్ యాక్సెప్ట్ చేసుకొని తీరుతారు. ఎందుకంటే ఈ పర్సన్కి డౌట్ల వల్ల ఆగిపోతుంటారు కానీ పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోరు. మళ్ళీ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఏదో భయం వచ్చినప్పుడు ఆగుతారు, మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. సో టోటల్లీ ఇక్కడ న్యూ బిగినింగ్ చాలా చాలా హై ఛాన్సెస్ ఉన్నాయి. సీక్రెట్గా ఉన్నారు కానీ వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంది, వాళ్ళ లైఫ్లో మీరు కావాలి అనేది క్లారిటీ ఉంది. సో ఈ పర్సన్ చాలా భారంగా ఉన్నారు, మీరు లేకుండా వాళ్ళకి చాలా కష్టంగా ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా అయి ఉండొచ్చు. ఏజ్లో మీ పర్సన్ మీకంటే కొంతమందికి చిన్న అయి ఉండొచ్చు. మెచ్యూరిటీ కొంచెం తక్కువగా ఉంటుందండి, అర్థం చేసుకునే క్యాపబుల్ అనేది తక్కువ ఉంటుంది వీళ్ళకి. ప్రేమ ఉంటుంది కానీ అర్థం చేసుకోలేరు అనమాట. అంటే మీ అంత మెచ్యూర్గా వాళ్ళు ఆలోచించలేరు. దానికి భయపడటమో ఓవర్ థింక్ చేయడమో ఇలా చేస్తుంటే అంత మెచ్యూర్ లెవెల్స్ ఏం లేవు. మెచ్యూరిటీ అనేది మీకంటే తక్కువ ఉందన్నమాట.
ఇక్కడ మీరు వాళ్ళకి చాలా ఎక్కువగా నచ్చుతున్నారు. మీ విషయంలో వాళ్ళు మీతోనే కలిసి ఉండాలి, ప్రేమ ఉంది ఇక్కడ, కలిసి ఉండాలని ఇంటెన్షన్ కూడా ఉంది, మీతోనే ఉండాలని ఇంటెన్షన్ కూడా ఉంది. కన్ఫ్యూజన్ ఉండొచ్చు, ఆప్షన్స్ ఉండొచ్చు, మీకంటే బెటర్గా వాళ్ళకి ఎవరూ అనిపించట్లేదు. వాళ్ళకి ఒకవేళ కనిపించి ఉండొచ్చు, కానీ చిన్న కన్ఫ్యూజన్ ఉండొచ్చు, వాళ్ళకి ఎవరైనా ఉండొచ్చు, అంటే I mean ఏదైనా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మీరు బెటర్గా కనిపిస్తున్నారు. వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా కానీ ఇక్కడ మీరు బెటర్గా అనిపిస్తారు. వాటిని చూసుకుని వెళ్ళిపోతే మీరు చేయి జారిపోతారేమోనన్న భయం కూడా ఉంది ఈ పర్సన్కి. ఈ పర్సన్కి ప్రేమ, మీతో కలిసి ఉండాలి మీ అనేది ఈ పర్సన్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు లేకుండా మీరు హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న టెన్షన్ కూడా వాళ్ళకు ఉంది. అంటే ఇలాగే వదిలేస్తే మీరు హ్యాపీగా వెళ్ళిపోతారేమో అన్న టెన్షన్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో ఆ పాజిటివ్నెస్ కూడా, కొంత కన్ఫ్యూజన్ ఉంది, ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఏంటి అనే కన్ఫ్యూజన్ కూడా ఉంది ఈ పర్సన్కి. కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే డివైన్ టైంలో, పర్ఫెక్ట్ టైంలో వాళ్ళు వస్తారండి. డివైన్ మీకోసం ఒక టైం రాసింది. సో ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంలోనే వస్తారు. సో ఈ నవంబర్ డిసెంబర్ ఎండింగ్లోపు చాలామందికి మీ పర్సన్ మీరు మాట్లాడుకునే ఛాన్సెస్లు వస్తాయి, రీయూనియన్ ఛాన్సెస్లు వస్తాయి. సో మన వీడియో చూసిన తర్వాత ఎవరికి నవంబర్ డిసెంబర్లో అయినా కామెంట్ బాక్స్లో పెట్టండి. నవ్వు మనం నవంబర్లో ఉన్నాము. సో ఈ నవంబర్లో అయితే కనుక అవ్వాలని కోరుకుంటున్నాను, అవితే కనుక పెట్టండి. అండ్ డిసెంబర్లో కూడా వెయిట్ చేయండి, డిసెంబర్ ఎండింగ్లోపు, ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా చూడొచ్చు. సో మళ్ళీ రీయూనియన్, మళ్ళీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్లు హై ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి ఈ నవంబర్ డిసెంబర్. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, సారీ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. So ఇది మీ ఎనర్జీ అండి. మీరేమనుకుంటున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు? మీరు ఈ పర్సన్ కోసం ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా హోప్ ఉంది అంటే ఈ పర్సన్ వల్ల మీకు ఒక ఆనందం ఉంది. ఈ పర్సన్తో మీరు ఉండాలనుకుంటున్నారండి. ఈ పర్సన్తో ఒకసారి మీకు ఉండాలనిపించింది, ఈ పర్సన్ వదిలేసి మూవ్ ఆన్ అయిపోవాలనిపించింది. కానీ స్టిల్ ఈ పర్సన్ విషయంలో మీరు ఉండాలనుకుంటున్నారంటే అటాచ్మెంట్ అనేది ఇంకా ఉందండి. ఈ పర్సన్కి మీరు ఫిక్స్ అయిపోయారు. వన్స్ భార్యాభర్తలైనా అయి ఉండాలి, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అయి ఉండాలి, లేదా మీరు లవర్స్ అయినా మ్యారేజ్ చేసుకొని ఈ పర్సన్తో ఉండాలనుకొని కొంచెం గట్టిగా అనుకుంటున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, సో ఎనీ రిలేషన్ ఈ పర్సన్తో ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ ఉండాలని అనుకుంటున్నారు. ఈ పర్సన్ అంటే మీకు ఒక సంతోషం వస్తుంది, ఒక స్పార్క్ వస్తుంది, ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఈ పర్సన్తోనే నా లైఫ్ ఉంది, ఈ పర్సన్ ఉంటే నాకు బాగుంటుంది. ఎందుకంటే మనకి చాలా మెసేజ్లు వస్తాయి, నోటిఫికేషన్ వస్తాయి కదా, అక్కడ చూసినప్పుడు ఏదో ఒక మెసేజ్ చూసినప్పుడు మాత్రమే మన ఫేస్లో స్మైల్, ఆనందం వస్తుంది. ఏదో ఒక ఫోన్ కాల్ చూసినప్పుడు మాత్రమే వస్తుంది. అంటే ఏదో ఒక పర్సన్ మనతో మాట్లాడుతున్నప్పుడు మనకి సంతోషంగా గాల్లో తేలిపోతున్నట్టు ఉంటుంది. ఏ పర్సన్తో మనం హ్యాపీగా లైఫ్ అంటే టైం స్పెండ్ చేస్తామో రొమాంటిక్గా కానీ మాట్లాడటం కానీ, అప్పుడు మనకి హ్యాపీగా ఉంటుంది. సో అలా ఒక హ్యాపీగా ఒక పర్సన్తో నాకు వస్తుంది అంటే అది ఈ పర్సన్. మీ పర్సన్ వల్ల మీకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఫ్యూచర్లో కూడా ఈ పర్సన్తో హ్యాపీగా ఉంటామని మీకు తెలుసు. సో అందుకే ఈ పర్సన్ వదులుకోవాలంటే మీరు ఈ పర్సన్ వల్ల చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. అయినా కానీ స్టిల్ ఈ పర్సన్ వల్ల కొద్ది హ్యాపీనెస్ ఉంది అని మీరు పేషెన్స్గా చూస్తున్నారు. అందుకే రిలేషన్ మీరు కాపాడుకుంటూ వస్తున్నారు. ఒక్కోసారి వెళ్ళిపోవాలనిపిస్తుంది కానీ కష్టపడి రిలేషన్లో ఉంటున్నారు. ఎందుకంటే because of ఆ స్మాల్ హ్యాపీనెస్ కోసం, ఒక చిన్న ఆనందం కోసం ఒక పెద్ద బాధను భరిస్తున్నారు చెప్పాలంటే. అంటే ఆ పర్సన్ వస్తే ఏదో ఒక చిన్న తృప్తి, ఒక ఆనందం వస్తుంది కాబట్టి వచ్చే సంతోషం చిన్న, కలిగే బాధ ఎక్కువ. అయినా కానీ మీరు ఆ బాధను భరించుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ ఈ పర్సన్ వల్ల మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. Because ఈ పర్సన్తో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఈ పర్సన్ని మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయారు బ్లైండ్గా, ఈ పర్సనే కావాలి, ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేను. ఒక టాబ్లెట్ మాదిరి అనమాట. ఒక బీపీ షుగర్ టాబ్లెట్ ఎలా అయితే లాంగ్ టైం వేయాలో, ఎలా అయితే డైలీ వేయాలో, అలా అంటే ఈ పర్సన్ ఉండాలి. ఈ పర్సన్ మెసేజ్ కాల్లో మీకు వస్తుంటే మీకు హ్యాపీనెస్గా, కొంచెం హ్యాపీగా, రిలీఫ్గా, రిలాక్సేషన్గా ఉంటుంది అనమాట. సో మీలో కొంతమంది అడిగి కూడా ఉండొచ్చు, నాకు ఒక్క మెసేజ్ అయినా చేయ, నాకు ఒక్క కాల్ అయినా చేయ, నాకు చాలు, దాంతో బతికేస్తాను, హ్యాపీగా ఉంటాను, ఒక్క మెసేజ్ అసలు అడగండి. అలా మెసేజ్లు, అలా కాల్ అడగండి. వాళ్ళకి అవసరమైతే చేస్తారు. మీరు అలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు చేస్తారు, వాళ్ళకి అవసరమైతే వాళ్ళు చేస్తారు. మీరు ఆ రేంజ్కి ఎదగాలని కోరుకుంటున్నాను. అంటే వాళ్ళు ఉంటున్నారు కదా, మిమ్మల్ని అడగట్లేదు కదా వాళ్ళు, నువ్వు ఒక కాల్ చేయి, ఒక మెసేజ్ చేయి ప్లీజ్, వాళ్ళు అడగట్లేదు కదా, మీరెందుకు అడుగుతున్నారు? ఆ రిలేషన్లో ఇద్దరు ఒకేసారి కనెక్ట్ అయి ఉంటారు కదా, మరి వాళ్ళకి లేని తేడా మీకెందుకు? వాళ్ళు అడగట్లేదు కదా, మీరెందుకు అడుగుతున్నారు? అంటే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు ఆ పర్సన్కి. దీనివల్ల ఏంటంటే మీరు ఎమోషనల్గా డల్ అయిపోయి ఆ పర్సన్ లేకపోతే ఒక మత్తులాగా, ఆ మెసేజ్ రాకపోతే టెన్షన్ పడటం, వణికిపోవటం, బాధపడటం, ఏడుపు రావడం, ఆ పర్సన్ రాకపోతే ఇలాంటి ఎనర్జీలో ఉన్నారు. అంటే వెయిటింగ్లో ఉన్నారు. మీ హ్యాపీనెస్ మొత్తం ఈ పర్సన్లో పెట్టారు. ఈ పర్సన్ నుంచి మీకు రెస్పాన్స్ రాకపోతే బాధ, ఈ పర్సన్ నుంచి మీకు రెస్పాన్స్ వస్తే హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్ మీకు దగ్గరగా ఉంటే మీరు హ్యాపీగా ఏదో సాధించిన ఫీలింగ్ ఉంటుంది. ఈ పర్సన్ దూరంగా ఉంటే డల్ అయిపోతున్నారు ఇక్కడ. సో హోప్ ఉంది, ఈ పర్సన్ ఉంటారని హోప్ ఉంది, చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఒకటి అండి, ఓవర్ అటాచ్మెంట్ మాత్రం అంటే అలా వద్దు. సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సెల్ఫ్ లవ్ ఉండాలి, వాళ్ళలాగే ప్రాక్టికల్గా ఉండాలి. అలా ఉన్నా సరే మీ పర్సన్ ఎక్కడికి పోరు, మీతోనే ఉంటారు. కొంచెం సెల్ఫ్ లవ్ ఉంటే మీరు అలా బాధపడకుండా ధైర్యంగా ఉంటారు. ఓకేనా? వాళ్ళు ఉంటున్నారు కదా, నేనెందుకు ఉండలేరని స్టిల్ ఒక్కది అలా అనుకోండి చాలు. వాళ్ళు ఉంటున్నారు కదా నేనెందుకు ఉండలేనని చిన్నగా ట్రై చేయండి, అదే వస్తుంది. రాదు రాదు నేను ఎమోషనల్ అని కాదు, ట్రై చేయండి. ఆ ట్రై చేయడం వల్ల మీరు మీ సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల మీరు ఫైనాన్షియల్గా ఎదుగుతారు, హెల్దీగా ఉంటారు. ఒకరి మీద డిపెండ్ వస్తే వచ్చారు, వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకొని మీ హార్ట్ని మీరు గట్టిపరచుకోండి, అంటే స్ట్రాంగ్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండండి. ఈ లోకంలో నేను ఎవరు లేకపోయినా స్ట్రాంగ్గా ఉంటాను అంటే ఏంజల్స్ చాలా ఇష్టపడతారు మిమ్మల్ని. యూనివర్స్కి అలా తయారు చేయాలనే ఉద్దేశం మిమ్మల్ని ప్రతి ఒక్కరిని. ఎందుకంటే సెల్ఫ్ లవ్ లేకపోతే మనం ఏడుస్తాం, బాధపడతాం, ఎప్పుడు ఒకరి గురించి ఏడ్చి మన ఎనర్జీ మొత్తం వేస్ట్ చేసుకుంటాం. మన ఎనర్జీ వేస్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది, మన ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. దీనివల్ల మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో చాలా ఎందుకు మీకు ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఒక మీ ఎనర్జీ మొత్తం వేరే వాళ్ళకి పెడుతున్నారు కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో వాటి నుంచి తప్పించుకోవాలి అంటే మీరు లవ్ చేయండి, వాళ్ళతో ఉండండి, నేను కాదన్న, వాళ్ళు వదిలేయాల్సిన అవసరం లేదు, వాళ్ళతో ఉండండి. కానీ వచ్చినప్పుడు మాట్లాడటం, మీకు అనిపించినప్పుడు ఒక కాల్ మెసేజ్ చేసి మాట్లాడటం, అంతేకాని వాళ్ళు లేకపోతే ఏడవడాలు అనేటివి చేయకండి. స్ట్రాంగ్గా ఉండండి, ఎక్కడికి పోరు కదా అనే నమ్మకంతో స్ట్రాంగ్గా ఉంటే సరిపోద్ది. దగ్గరగానే ఉండండి, కానీ అడిక్ట్ అయిపోవద్దు. అడిక్ట్ అయ్యి ఏడవటాలు లాంటివి చేయొద్దు. వాళ్ళే చేసినప్పుడే చేస్తారు అన్నట్టుగా ఉండండి, స్ట్రాంగ్గా తయారవ్వండి. అలా ఉంటేనే బాగుంటుంది. ఇలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఏం చూడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, queen of pentacle, sorry nine of pentacle. So అంటే స్ట్రాంగ్గా ఉంటే అన్నీ అట్రాక్ట్ అవుతారు మీకు, అందరూ అట్రాక్ట్ అవుతారు. ఈ పర్సన్ని వదులుకోలేక చాలా కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ కర్మబంధం కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ వల్ల బాధపడుతున్నారు కానీ స్టిల్ ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు, అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. యాక్షన్ తీసుకుంటూనే ఉంటారండి కొంతమంది. మీరు యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్ విషయంలో, ఆగాగి యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ కొన్ని రోజులు అవుతారు, మళ్ళీ ఈ పర్సన్ కదిలిస్తారు, అలా అన్నమాట. కొంతమంది మీరు మీ పర్సన్ కోసం యాక్షన్ వాళ్ళు తీసుకుంటారేమోనని చూస్తున్నారు. ఇక్కడ అదర్ కంట్రీలో అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. నాకు 2 కార్డ్స్ వచ్చాయి. చారియట్ డిసప్పాయింట్లో ఉన్నారు కానీ ఒక హోప్ ఉంది. ఇక్కడ అనుమానాలండి, మూడో వ్యక్తుల వల్ల అనుమానాలు, గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఆల్రెడీ జరిగి ఉంటాయి. అంటే అనుమానాలు, మీ పర్సన్కి మీరు ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళకి అనుమానాలు, వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో అని మీకు అనుమానాలు మీ పర్సన్ మీద, మీ ఇద్దరి మధ్య వాళ్ళ పేరెంట్స్, మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ గొడవలు, పేరెంట్స్ థర్డ్ పార్టీ గొడవలు లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల గొడవలు ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఎవరో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం, మూడో వ్యక్తులు మీ మధ్య గొడవలు పెట్టడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో గొడవలు పెట్టే వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత మీరు గొడవ పడుతూ ఉంటారు అనమాట. మూడో వ్యక్తులు ఏంటంటే వాళ్ళు అనుకోకుండా కానీ అనుకోని కానీ వాళ్ళు అంటే సడన్గా మూడో వ్యక్తుల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు వస్తున్నాయి. వాళ్ళే పెడుతున్నారు లేదా వాళ్ళ వల్ల మీరు గొడవ పడుతున్నారు. అనుమానాలు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్ ఇలాంటివి. అది ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ అయినా, మూడో రొమాంటిక్ పార్ట్నర్ అయినా, ఎవరైనా థర్డ్ పార్టీ ఏదైనా అలా కూడా కనిపిస్తున్నాయి కొన్ని.
సో ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఇంకా మీ పర్సన్ మీద మీకు చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి. సో స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేయండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎస్, మీరు కలవబోతున్నారండి. Good news. Judgement card. So eight of కప్స్కి clarify universe. Yes, ఏదైతే సంబంధంలో ఇప్పుడు వరకు గ్యాప్ వచ్చిందో, కొన్ని నెలలు, కొన్ని వారాలు, కొన్ని రోజులు డిస్టెన్స్ వచ్చేసిందో, జడ్జిమెంట్ కార్డ్ చెప్తుంది సైలెంట్గా ఉన్నారా, మాట్లాడుకోకుండా నో కాంటాక్ట్లో ఉన్నారా, సరిగా ఇంతవరకు సైలెన్స్గా ఏదో చిన్నగా రెండు మూడు మాటలు మాట్లాడుకోవడమో, లేకపోతే కంప్లీట్గా సైలెంట్గా ఉండడమో, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారా రిలేషన్లో. సో ఈ రిలేషన్ మళ్ళీ కలవబోతుంది, మళ్ళీ రీయూనియన్ అవబోతుంది, మళ్ళీ కొత్తగా మాట్లాడుకోబోతున్నారు, మళ్ళీ కొత్తగా కలవబోతున్నారు. కొంతమందికి అయితే హ్యాపీ రీయూనియన్ ఉంది, చాలామంది మాట్లాడుకోబోతున్నారు తిరిగి. సో మీ రిలేషన్ విషయంలో ఇక నిలబడాలని ఫిక్స్ అవుతారు, డేర్ చేస్తారు మీరు కానీ వాళ్ళు కానీ. డెఫినెట్లీ డేరింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ క్లియర్ అయిపోతాయి. వదులుకోలేక మళ్ళీ వస్తున్నారండి మీ పర్సన్, ప్రేమతో వస్తున్నారు, ప్రేమతో వస్తున్నారు, మీరు లేక ఉండలేక వస్తున్నారు. సో ఇక్కడ మీరైనా వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు ఓకే చేస్తారు, లేదా వాళ్ళైనా వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, మళ్ళీ కలిసి ఉందామని అడుగుతారు, లేదా మీరున్నామంటే కూడా మిమ్మల్ని ఓకే చేస్తారు. ఇక్కడ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్, రొమాంటిక్, ఎమోషనల్గా మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ రిలేషన్లో రొమాన్స్, హ్యాపీనెస్, మళ్ళీ రీయూనియన్ అవబోతుంది, మళ్ళీ కలవబోతున్నారు హ్యాపీగా, రొమాంటిక్గా అండ్ లవ్లీగా, ప్రేమగా మళ్ళీ కలవబోతున్నారండి. సో మళ్ళీ కలిసి ఉంటారు. అలాగే రీయూనియన్ కూడా జరగబోతూ ఉంది. క్లెయిమ్ చేసుకోండి. సో కామెంట్లో 444 అని పెట్టండి. సో క్లెయిమ్ చేసుకోండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే ఇలా జరిగే ముందు డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తారు. 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు పదే పదే, ఎక్కడ చూసినా కనిపిస్తాయి. అలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి. బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషన్ అండ్ హెల్పింగ్గా ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. సో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అక్కడ బటన్ ఉంటుంది కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.